సృష్టి ఆరంభానికి పూర్వం సమస్తము అంధకారమయం. కళ్ళు తెరిచి చూస్తే కనిపించేది కేవలం దట్టమైన చీకటి మాత్రమే. ఎక్కడా కూడా ప్రాణం లేదు, ఎక్కడా కూడా వెలుగు లేదు, కాలం లేదు, దిక్కులు లేవు, ఆకారం లేదు, నామం లేదు, అంతా శూన్యం, మహాశూన్యం. ఈ స్థితిని ఊహించుకోవడం కూడా మనకి చాలా కష్టం. ఏదీ లేని ఆ స్థితిలో కేవలం ఒకే ఒక దివ్యశక్తి, ఆది పరాశక్తి ఒక సూక్ష్మ రూపంలో తన అస్తిత్వాన్ని చాటుకుంటూ ఉండేది. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో అమ్మవారి యొక్క కూష్మాండ అవతార రూపం గురించి తెలుసుకుందాం. కల్పారంభానికి ముందు, సృష్టి ఆరంభానికి పూర్వం సమస్త బ్రహ్మాండం కూడా ఒక దట్టమైన అంతులేని అంధకారంలో లీనమై ఉండేది. అంతులేని ఆవరణలో ఎక్కడా చీకటి తప్ప మరేమీ కనిపించేది కాదు. వేదాలు దీనిని తమస్ అని వర్ణించాయి. తమస్ అంటే చీకటి. సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, నక్షత్రాలు లేవు, కాంతిని ప్రసాదించగల ఏ శక్తి ఉనికిలో లేదు. కాలమనే భావనే అదృశ్యం. దిక్కులు లేవు, ఆకారం లేదు, నామం లేదు, అంతటా శూన్యం, మహాశూన్యం. ఈ స్థితిని ఊహించుకోవడం కూడా ఈ మానవ మేధస్సుకి అసాధ్యం. ఏదీ లేని, ఏదీ ఉనికిలో లేని, ఊహకందని నిశ్శబ్ద స్థితి అది. అప్పటి వరకు ప్రాణం లేదు, శబ్దం లేదు, ఎలాంటి కదలిక కూడా లేదు. సమస్త లోకాలు, జీవరాశి అన్నీ అంతర్లీనంగా బీజరూపంలో నిద్రాణమై ఉన్న స్థితిలో ఉంది. ఆ దట్టమైన అంతులేని మహాంధకారంలో కేవలం ఒకే ఒక దివ్యశక్తి, ఆదిపరాశక్తి, ఒక సూక్ష్మ రూపంలో తన అస్తిత్వాన్ని చాటుకుంటూ ఉండేది. ఆమె అచింత శక్తి, అగోచర స్వరూపం. ఏదీ లేని ఆ స్థితిలో ఆమె ఒక్కతే తనను తాను తెలుసుకొని తన ఉనికిని నిలుపుకుంది. పురాణాలు ఆమెను మహాశక్తి, అంబిక అని వర్ణిస్తాయి. అప్పుడు ఆమె మనసులో ఒక అద్భుతమైన సంకల్పం మెరిసింది. ఒక ఆలోచన, ఒక ఇచ్ఛాశక్తి, ఒక దివ్యమైన స్పందన. ఈ అంధకారాన్ని తొలగించాలి, లోకాలను సృష్టించాలి, జీవరాశికి ప్రాణం పోయాలి, ఈ విశాల బ్రహ్మాండాన్ని నిర్మించాలి, జీవులకు కర్మఫలాలను అందించాలి అనే ఆమె ఇచ్ఛాశక్తి జాగృతమైంది. ఆ సంకల్పం ఎంత బలీయమైనదంటే అది సాక్షాత్తు సృష్టికి మూల కారణమైన శక్తిగా రూపాంతరం చెందడానికి పునాది వేసింది. సృష్టికి కావాల్సిన శక్తిని, జ్ఞానాన్ని, క్రియను ఆ సంకల్పం నుంచే పొందింది. ఆ సంకల్ప బలంతోనే ఆమె తనను తానుగా వికసింపచేసుకొని ఒక దివ్యమైన తేజోవంతమైన రూపం దాల్చింది. ఆమె దేహం నుండి వెలువడిన తేజస్సు అద్భుతం, అనంతం. ఆ తేజస్సు ముందు మహాశూన్యం కూడా క్షణమైనా నిలవలేకపోయింది. అంతులేని ఆ అంధకారాన్ని చీల్చుకుంటూ ఒక ప్రకాశవంతమైన కాంతిపుంజంలా ఆమె ఆవిర్భవించింది. ఆ కాంతిపుంజమే క్రమంగా ఒక దివ్య సుందర రూపంగా మారింది. ఈ అంధకారాన్ని చీల్చి సకల జీవరాశికి వెలుగును, ప్రాణశక్తిను ప్రసాదించడం కోసమే, అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదించడం కోసమే ఆదిపరాశక్తి కూష్మాండ రూపంలో అవతరించింది. సృష్టిని ప్రారంభించే మహత్కార్యానికై, జీవరాశికి ఒక ఆధారాన్ని అందించడానికై ఆ తల్లి ఈ రూపాన్ని స్వీకరించింది. ఆ రూపమే కూష్మాండాదేవి. కూష్మాండ అంటే ఏమిటి అంటే, కూష్మా అంటే చిన్న లేదా వేడి అని అర్థం. అండ అంటే బ్రహ్మాండం. తన చిరునవ్వుతో, తనలోని అతి చిన్నపాటి తేజస్సుతోనే ఈ అనంతమైన బ్రహ్మాండాన్నే సృష్టించిన శక్తి ఆమె. కేవలం ఒక సంకల్పంతో, ఒక చిరునవ్వుతోనే ఆమె అనంతమైన సృష్టిని ఆవిష్కరించింది. ఆమె ప్రకాశవంతమైన దేహం నుండి వెలువడిన కాంతిపుంజం కేవలం ఒక చిరునవ్వుతోనే సృష్టిని ఆరంభించగల సామర్థ్యం ఆమెది. ఆమె తేజస్సు అనంతం. కోట్లాది సూర్యుల కాంతిని మించిన ప్రకాశంతో ఆ తల్లి వెలుగు నిండిపోయింది. ఆమె దేహం నుండి వెలువడిన కిరణాలు దిక్కులన్నింటినీ నింపి శూన్యాన్ని తేజోమయం చేశాయి. ఆ అనంతమైన తేజస్సు నుండే ఈ సృష్టిలోని తొలికాంతి ఉద్భవించింది. ఆ తేజస్సు అద్భుతమైన సూర్యమండలాన్ని సృష్టించింది. సూర్యుడు, నక్షత్రాలు, గ్రహాలు వీటన్నిటికీ మూలశక్తి ఆ కూష్మాండాదేవే. సకల లోకాలకు, సకల జీవరాశికి వెలుగును, ప్రాణశక్తిని ప్రసాదించే సూర్యుడిలోని తేజస్సు, వేడి, ప్రాణశక్తి అన్నీ కూడా ఆ కూష్మాండాదేవి నుండే ఉద్భవించాయి. అందుకే ఆమె నివాసం సూర్యమండలంలో ఉంటుందని, ఆ సూర్య తేజస్సును నియంత్రించి లోకాలకు జీవశక్తిని ప్రసాదించేది ఆమెనని పురాణాలు చెప్తాయి. సూర్యుడికి వెలుగును ప్రసాదించిన అమ్మవారు కాబట్టి ఆమెను అష్టభుజదేవిగా, సూర్యుడి కేంద్రంలో నివసించే దేవతగా పూజిస్తారు. ఆమె అనుగ్రహం లేనిదే సూర్యకాంతి లోకాలను చేరదు, జీవం నిలబడదు. ఈ మొత్తం బ్రహ్మాండంలోని ప్రతి కాంతి కణం ఆమె నుండే పుట్టింది. కూష్మాండాదేవి కేవలం సూర్యున్నే కాదు, తన అపారమైన ఇచ్ఛాశక్తితో, తన చిరునవ్వుతో సమస్త బ్రహ్మాండాన్ని నిర్మించింది. ఆమె నుండి పంచభూతాలు పృథ్వీ, నీరు, తేజస్సు, వాయువు, ఆకాశం ఉద్భవించాయి. ఆ తర్వాత గ్రహాలు, నక్షత్రాలు, దిక్కులు, వృక్షాలు, పర్వతాలు, సముద్రాలు, నదులు ఇలా సృష్టిలోని ప్రతి అణువు, ప్రతి జీవి ఉద్భవించాయి. అండపిండ బ్రహ్మాండాలన్నింటికీ ఆమెయే సృష్టికర్త్రి. ఆమె సృష్టించిన తర్వాతే జీవం మొదలైంది. ఏకకణ జీవుల నుండి బహుకణ జీవుల వరకు జంతువులు, పక్షులు, మానవులు, సమస్త జీవరాశి ఆమె నుండి పుట్టినదే. ఈ సృష్టిలోని ప్రతి అణువు ఆమె తేజస్సు, ఆమె శక్తికి నిదర్శనం. అందుకే ఆమెను ఆదిశక్తి అని, సృష్టికర్త్రి అని స్తుతిస్తారు. ఆమె సృష్టి సంకల్పం లేకుండా ఈ బ్రహ్మాండం ఉనికినే కోల్పోతుంది. ఆమె ఈ సృష్టిని నిత్యం తన తేజస్సుతో పోషిస్తూ ఉంటుంది. ఆ తల్లి సృష్టిని చేయడమే కాదు, దేవి తన అపారమైన శక్తితో తన దివ్య సంకల్పంతో త్రిమూర్తులను కూడా సృష్టించింది. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివుణ్ణి సృష్టించింది. అప్పటి వరకు వారికి అస్తిత్వమే లేదు. వారికి ప్రత్యేక బాధ్యతలను అప్పగించి ఈ విశ్వకార్య నిర్వహణను క్రమబద్ధం చేసింది. బ్రహ్మదేవా, నీవు ఈ సృష్టించిన లోకాలను విస్తరింపజేయి, జీవరాశిని నిర్మించు, ప్రతి జీవికి తగిన రూపాన్ని, జీవితాన్ని ప్రసాదించు అని బ్రహ్మకు ఆదేశించింది. విష్ణుమూర్తి, నీవు ఈ లోకాలను పాలించు, ధర్మాన్ని రక్షించు, అధర్మాన్ని నాశనం చెయ్యి, జీవుల ఉనికిని కాపాడు అని విష్ణువును నియమించింది. మహేశ్వర, నీవు ఈ సమస్తాన్ని లయం చెయ్యి, పాత సృష్టిని అంతం చేసి తిరిగి నూతన సృష్టికి మార్గం సుగమం చెయ్యి అని శివుడికి ఆజ్ఞాపించింది. ఇలా త్రిమూర్తులకు వారి వారి బాధ్యతలు అప్పగించి లోకాలను సృష్టించి పాలించేలా చేసింది కూష్మాండాదేవి. ఆమె లేనిదే ఈ త్రిమూర్తులకు అస్తిత్వం లేదు. ఆమె శక్తి నుండే ఈ ముగ్గురు తమ కార్యాలను నిర్వర్తించగలుగుతారు. ఆదిపరాశక్తి సర్వోన్నతమైన శక్తి అని, సర్వలోక పాలక అని నిరూపించిన ఘట్టం ఇది. కూష్మాండాదేవిని ఆకుపచ్చని రంగులో ఎనిమిది చేతులతో తన దివ్య ఆయుధాలతో సింహవాహినిగా ధ్యానించాలి. ఆమె చేతులలో అమృత కలశం, జపమాల, చక్రం, గద, ధనుస్సు, బాణం, కమండలం, పుష్పాలు ఉంటాయి. ఈ ఆయుధాలు కేవలం యుద్ధానికి సంబంధించినవి కావు. అమృత కలశం ఆయుష్కు, ఆరోగ్యానికి, జపమాల జ్ఞాన సాధనకు, చక్రం, గద, ధనుస్సు, బాణం దుష్టశక్తుల సంహారానికి, కమండలం సృష్టి కార్యానికి, పుష్పాలు సౌందర్యానికి, ప్రేమకు ప్రతీకలు. ఎందుకంటే ఆకుపచ్చ రంగు సృష్టికి, ప్రాణశక్తికి, సమృద్ధికి చిహ్నం. సింహం ధైర్యాన్ని, శక్తిని, నిర్భయత్వాన్ని సూచిస్తుంది. దేవికి గుమ్మడికాయ అంటే చాలా ప్రీతికరమైనది. గుమ్మడికాయను కూష్మాండమని కూడా పిలుస్తారు. అందుకే ఈ దేవికి ఆ పేరు వచ్చింది. ఆ తల్లికి నైవేద్యంగా గుమ్మడికాయను సమర్పించడం వల్ల ఆమె ప్రీతి చెందుతుందని, భక్తుల కోరికలను నెరవేరుస్తుందని పురాణాలు చెప్తున్నాయి. నవరాత్రులలో నాలుగవ రోజైన ఈ రోజున కూష్మాండాదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఆ రోజున ఆకుపచ్చని వస్త్రాలు ధరించి మల్లెపూలతో, గుమ్మడికాయ ప్రసాదంతో దేవిని పూజించాలి. ఆమెను ధ్యానించి ఆమె మంత్రాన్ని జపించడం వల్ల దీర్ఘాయుష్షు, మంచి ఆరోగ్యం, అపారమైన ఐశ్వర్యం లభిస్తాయి. ఆమె తన భక్తులకు కష్టాలు రాకుండా చూస్తుంది. చీకటిని చీల్చి వెలుగును ప్రసాదించిన తల్లి కాబట్టి మన జీవితాల్లోని అజ్ఞానమనే చీకటిని, దుఃఖమనే అంధకారాన్ని తొలగించి జ్ఞానమనే వెలుగును, ఆనందమనే తేజస్సును ప్రసాదిస్తుంది. అంతేకాకుండా సకల రోగాల నుండి విముక్తి, భయాల నుండి ఉపశమనం, శత్రువుల బాధల నుండి రక్షణ, గ్రహదోషాల నుండి పూర్తి స్థాయిలో విముక్తి లభిస్తుంది. నిస్సంతానంగా ఉన్న వారికి సంతానం, కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆమెను నిజమైన భక్తి శ్రద్ధలతో ఆరాధించిన వారికి అష్టైశ్వర్యాలు, సకల శుభాలు సిద్ధిస్తాయి. ఆమె ఆశీస్సులతో భక్తులు ఈతిబాధల నుండి విముక్తులై సంతోషంగా జీవిస్తారు. ఆధ్యాత్మికంగా చూస్తే కూష్మాండాదేవి మన శరీరంలోని అనాహత చక్రాన్ని పాలిస్తుంది. ఇది మన హృదయ భాగంలో ఉండేది. ప్రేమ, కరుణ, దయ, శాంతి, క్షమ వంటి భావాలకు ఇది కేంద్రం. ఈ చక్రాన్ని మేల్కొల్పడం ద్వారా కూష్మాండాదేవి అనుగ్రహంతో మనం అపరిమితమైన ఆధ్యాత్మిక శక్తిని పొందవచ్చు. మన హృదయ గ్రంథి విడివడి అంతర్గత శాంతి, ఆనందం మనకు లభిస్తాయి. ఆకుపచ్చని రంగు ఈ అనాహత చక్రానికి సంబంధించినదే. ఈ చక్రం సక్రియం అవడం వల్ల మన జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మానసిక ప్రశాంతత, సామాజిక సామరస్యం పెరుగుతాయి. భక్తులకు మోక్షాన్ని ప్రసాదించే తల్లి కూడా ఆమె. మనలోని చీకటిని తొలగించి ఆత్మజ్ఞానమనే వెలుగును నింపే మహాశక్తి ఆమె. కూష్మాండాదేవి కేవలం సృష్టికర్తే కాదు, ఆమె సకల లోకాలకు పోషకురాలు, రక్షకురాలు కూడా. దుష్టశక్తులను సంహరించి ధర్మాన్ని నిలబెట్టడంలో ఆమె పాత్ర అపారం. ముఖ్యంగా తన తేజస్సుతో సృష్టిని చేసిన తర్వాత లోకాలకు అపాయం కలిగించే మహిషాసురుడు, శుంభ నిశుంభులు వంటి భయంకర రాక్షసులను సంహరించడంలో కూడా దుర్గమ్మకు అండగా నిలిచి తన దివ్య ఆయుధాలతో, అపారమైన శక్తితో ఈ తల్లి ధర్మ సంస్థాపనలో పాలు పంచుకుంది. ఆమె శక్తి లేనిదే ఈ సృష్టిని కాపాడటం అసాధ్యం. ఆమె లేనిదే ఈ సృష్టి లేదు, ఈ జీవం లేదు. సమస్త లోకాలు, వాటిలోని చరాచర జీవరాశి అన్నీ ఆమె తేజస్సు నుండి ఉద్భవించినవే. ఆమె రక్షణ లేనిదే సృష్టి సమతుల్యతను కోల్పోతుంది. కూష్మాండాదేవి అవతారగాథ మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. ఎంతటి దట్టమైన అంధకారం ఉన్నా, ఎంతటి నిరాశ నిస్పృహలు మన జీవితాన్ని చుట్టుముట్టినా మనలోని దివ్యశక్తిని మేల్కొల్పడం ద్వారా సమస్తాన్ని జయించవచ్చని, నూతన సృష్టికి, నూతన జీవితానికి కారణం కావచ్చని ఆమె బోధిస్తుంది. మన అంతరాత్మలోని దివ్యత్వాన్ని గుర్తించి విశ్వమంతా వ్యాపించిన ఈ ఆదిశక్తిని ఆరాధించడం ద్వారా మనం మోక్షాన్ని, ముక్తిని పొందవచ్చు. మన జీవితంలో వెలుగును నింపే తల్లి ఆమె. సృష్టికి మూలమైన, సమస్త లోకాలకు ప్రాణమైన కూష్మాండాదేవి అనుగ్రహం సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.